జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, ఈ న్యూస్ చెప్పబోయే ముందు మీకందరు కూడా ఒక చిన్న విజ్ఞప్తి. పేరుకు మన ఛానల్కు 2.5 లక్షల మందికి పైగా సబ్స్క్రైబర్లు ఉన్నారు, అవునా కాదా? కానీ మన ఛానల్ యొక్క నిర్వహణకు, అదేవిధంగా మన ఛానల్ను మరింతగా బలోపేతం చేసుకోవడానికి ఆర్థిక సాయం అందించమని చెప్పి అడిగితే కనీసం 1000 మందిలో ఒక్కరు కూడా ముందుకు రావడం లే. నిజంగా చాలా బాధాకరం ఇదైతే. ఒకవేళ ఎవరైనా సాయం చేస్తున్నారు అని అంటే అది కూడా ఈ పెన్షన్ తీసుకుంటూ ఉంటారు కదా పెద్దోళ్ళు, అలాంటి వాళ్ళందరూ కూడా చేస్తున్నారు. యువతలో 99% మంది ముందుకు రావడం లే. అసలు నేను ఏదైనా చెడ్డ పని చేస్తున్నానా, నేను ఏదైనా దేశానికి ఉపయోగపడిన పని ఏదైనా చేస్తున్నానా, మీరే ఒకసారి ఆలోచించండి. నేను చేసే పని వల్ల మన ధర్మానికి కానీ దేశానికి కానీ ఏదైనా మంచి జరుగుతుంది అంటే మీ శక్తి మేరకు నెలలో ఎంతో కొంత ఆర్థిక సాయం అందించండి. మీ ఆర్థిక పరిస్థితి బాగాలేకపోతే నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలే, లేదా చెప్పే కదా నెలలో ఒక్కసారి మీకు ఎంత వీలైతే అంత, అది ఎంత చిన్న మొత్తమైనా కూడా మన ఛానల్కి ఆర్థిక సహకారం అందించండి ప్లీజ్. సరే, ఇక న్యూస్ విషయానికి వస్తే మన మోడీ ప్రభుత్వం ఈ అమెరికాకు దిమ్మ తిరిగిపోయేటటువంటి స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇచ్చింది. సరే, ఇంతకు ఏం జరిగింది ఏందనేది ఈ న్యూస్ ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తా, ఓకేనా? సరే, ఇక న్యూస్ విషయానికి వస్తే డొనాల్డ్ ట్రంప్ ఈయన గారు రెండవసారి అమెరికా అధ్యక్షుడు అయిన తర్వాత నుంచి ఈ డొనాల్డ్ ట్రంప్ చిత్ర విచిత్రంగా వ్యవహరిస్తున్నాడు. ఈ రోజు చెప్పిన మాటను రేపు చెప్పడు, మాట మార్చాడు అనమాట. నోరు తెరిస్తే అబద్ధాలు మాట్లాడతాడు. చూడు, ఇప్పుడు అమెరికా వచ్చేసి ఓయమ్మ ఏదో అగ్రరాజ్యం, ఏదో పెద్ద పెద్ద గొప్పలని చెప్తూ ఉంటారు కదా, కొంచెం అన్న ఉండక్కర్లే. అమెరికా అధ్యక్షుడిగా ఉంటా ఆ విధంగా నోటుకొచ్చినట్టు అబద్ధాలు చెప్పేదానికే, అవునా కదా? సరే, ఇకపోతే ఆపరేషన్ సింధూర్ను నిలిపివేసినటువంటి క్రెడిట్ను తనకివ్వమని చెప్పేసి డిమాండ్ చేశాడు. కాదురా స్వామి, ఎవడికో పుట్టిన కొడుకును నీకు పుట్టాడని ఎట చెప్పుకుంటావో? నీ కొడుకు పుడితే నా కొడుకు అని చెప్పుకోవాలా? అది ఎవరు గొప్ప? ఇప్పుడు ఈ ఆపరేషన్ సింధూర్ నిలిపేసినటువంటి ఘనత ఎవరిదైనా ఉండాలంటే అది భారతదేశ ప్రభుత్వానికి. పాకిస్తాన్ వాళ్ళు కాళ్ళు పట్టుకుంటే వచ్చి వీళ్ళు సరేలే అని చెప్పేసి అన్ని విధాలుగా ఆలోచన చేసి దానికి ఒక తాత్కాలిక బ్రేక్ ఎత్తి ఇచ్చారు. లేదు లేదు ఆ క్రెడిట్ నాకు ఇమ్మంటే అది ఎట్టిస్తారు ఆ విధంగా? నీ ప్రమేయం ఏముండదు అసలేడా? నీ గొప్పదనం ఏంది? నువ్వు ఎట్లా, నీ ఏది అసలు ఏం మైండ్ ఉన్నట్టా లేనట్టా ఈ ట్రంప్కు నాకు అర్థం కాడాల. ఈయన గారు మాట్లాడడం, నేను ఇప్పటి వరకు 7 యుద్ధాలు ఆపినానని చెప్పి సొలు కబుర్లు చెప్తాడు. 7 యుద్ధాలు ఆపినాడంటే ఈయన ఏదే ఈయన అధ్యక్షుడిగా అయిన తర్వాత రెండో దఫా. చెప్పాలంటే అసలు డొనాల్డ్ ట్రంప్ ప్రవర్తనే విచిత్రంగా ఉండాలి. అందుకు డొనాల్డ్ ట్రంప్ను పిచ్చోడు అనాలనో లేకపోతే సగం పిచ్చోడు అనాలనో నాకైతే అర్థం కావడంలే. కానీ ఇక్కడ ఒక విషయం, మీరు 23వ రాజు పులికేసి అని చెప్పేసి ఒక సినిమా ఒకటి ఉంటుంది. దాంట్లో ఆయన పేరు ఏం పేరు, వడివేలు. ఆ వడివేలు ఉంటాడు. నాకు ఈయన 24 రాజు పులికేసి కనిపించాడు ఎవరు, ఈ డొనాల్డ్ ట్రంప్ నాకు. లేకపోతే ఏంది ఇదంతా కూడా తలతెక్కల వ్యాపారము? సరే, ఆపరేషన్ సింధూర్ క్రెడిట్ తనకి ఇవ్వలేదని చెప్పి మన మీద 50% పన్నులు అయితే విధించాడు. అది కూడా మనం రష్యా నుంచి ముడిచోను కొనుగోలు చేస్తున్నామన్న విషయాన్ని సాకుగా చూపిస్తా ఈ పన్నులన్నీ కూడా వేశాడు. సరే, అయిపోయింది ఏదో అయిపోయింది. మనమేమి అదిరిపోయినామా, బెదిరిపోయినామా, వెనకేమైనా తగ్గినామా, పోయి వాళ్ళ ఏమన్నా మనం ఏమైనా భంగపడుకున్నామా, కుయ్యమ్మరో మీరు లేదు మేము బతకలేమన్నా ఏం లేదు కదా. ప్రస్తుతం అమెరికా భారత్ల మధ్య వాణిజ్య ఒప్పందానికి సంబంధించినటువంటి చర్చలు అయితే జరుగుతున్నాయి. ఈ ఒప్పందం ప్రకారం ప్రస్తుతం మన దేశానికి అమెరికాకు మధ్యన 130 బిలియన్ డాలర్ల వ్యాపారం అయితే జరుగుతుంది. అంటే మన దేశ కరెన్సీలో దాదాపుగా 11 లక్షల కోట్లు అనమాట. ఇక ఈ వాణిజ్యాన్ని 2030 నాటికి 500 బిలియన్ డాలర్లకు పెంచాలనేదే ఈ ఒప్పందం యొక్క లక్ష్యం అనమాట. 500 బిలియన్ డాలర్లు అంటే మన దేశ కరెన్సీలో ఏకంగా 44 లక్షల కోట్ల రూపాయలు. అర్థమవుతుందా? అంటే ఈ ఒప్పందం ద్వారా అటు అమెరికా ఇటు భారతదేశాలు రెండు కూడా జాక్పాట్ కొట్టినట్టే అని చెప్పి చెప్పుకోవచ్చు. సరే, ఇరు దేశాల మధ్యన 44 లక్షల కోట్ల రూపాయల వ్యాపారం అంటే ఏ మామూలు విషయం కాదు కదా. దీని ద్వారా రెండు దేశాలు కూడా లాభపడనున్నాయన్నమాట. ఇక మన దేశంలోకి పెద్ద ఎత్తున ఇండస్ట్రీలన్నీ కూడా రానున్నాయన్నమాట. లక్షలాది మందికి ఉద్యోగ మరియు ఉపాధి అవకాశాలు రానున్నాయి. అంతేకాకుండా మన దేశ ఆర్థిక వ్యవస్థ రెట్టింపుగానున్నదన్నమాట. అలాగే అమెరికా ప్రజలకు మన దేశం నుంచి కారు చౌకగా ఉత్పత్తులన్నీ కూడా అందనున్నాయి. అలాగే అమెరికాలో కొన్ని లక్షల మంది ప్రజలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా లభించున్నాయి. అంటే ఈ ఒప్పందం అనేది రెండు దేశాలు కూడా ఆమోదయోగ్యమైనటువంటి ఒప్పందం అనమాట. ప్రస్తుతం ఈ ఒప్పందం అనేది తుది దశలోనే ఉండాలి, ఆగిపోయింది ఆడ. కానీ ఈ ఒప్పందం చివరిలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మళ్ళీ ఎంట్రీ ఇచ్చాడు. చెప్పినా కదా, 24 రాజు పులికేసు కదా, అట్లే ఉంటుంది వ్యాపారం అంతా కూడా, పత్తి వ్యాపారం. ఈ ఒప్పందంలో భారత్ అమెరికా నుంచి డైరీ ఉత్పత్తులను అలాగే మొక్కజొన్నలను కొనుగోలు చేయాల్సిందేనని చెప్పేసి పట్టుబట్టాడు. దీని గురించి ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు పాడి పరిశ్రమ మన దేశంలో విపరీతంగా ఉంటుంది. అలాగే మొక్కజొన్నను కూడా మన రైతులు విపరీతంగా పండిస్తారు. మన సరుకునంత పెట్టుకుని వాళ్ళ కొని మనం ఏం చేసుకుంటాం? చేతనైతే నువ్వు వేరే దేశాలకు అమ్ముకో, మా దేశం ఎట్లా ఉంటుంది? వీలైతే నీ చేతనైతే మాయిగోను. ఇంకొక విషయం చెప్పేదా, ఇప్పుడు పాలు అంటే ఇప్పుడు మనం ఆవులకు కానీ లేకపోతే ఈ బర్రెలు అంటారు, గేదెలు అంటారు, ఎనువులు అంటారు కదా, వాటికి వచ్చేసి మనం ఏదో ఈ దాణా అని చెప్పేసి అంతా కూడా మామూలుగా వేస్తాం అన్నమాట, ఏది పచ్చిగడ్డి ఇటాటి అంతా కూడా. కానీ అమెరికాలో ఉండేటటువంటి ఈ ఆవులకి ఏం చేస్తారంటే వాళ్ళు ఈ మాంసపు కృతులు కలిసినటువంటి ఫీడింగ్ ఇస్తారంట. ఇప్పుడు మనం పాలన వచ్చేసి ఇప్పుడు సపోజ్ వచ్చేసి కార్తీక మాసం, మనం ఎంతోమంది భక్తి శ్రద్ధలతో శివయ్యని ఆరాధిస్తాము, పాలతో అభిషేకం చేస్తాము. మన పాలు అంటే స్వచ్ఛంగా ఉంటాయి. కానీ ఈ మాంసపు కృతులు కలిసినటువంటి ఆ పాలతో మన దేవుడికి అభిషేకం చేస్తామా, ప్రసాదం చేసి పెడతామా? ఏం కొంచెమన్నా ఉండక వీళ్ళంటే ఎందుకులే, వాళ్ళంటే అట్టోళ్ళు అని చెప్పేసి భారతీయులు కూడా అలాంటి వాళ్ళేనా? కొంచెమన్నా సెన్స్ ఉండక్కర్లా? సరే అయిపోయింది ఏదో అయిపోయింది. లేదంటే భారత్ పైన మరిన్ని ఆంక్షలు విధిస్తానని చెప్పేసి భారతదేశాన్ని మళ్ళీ బెదిరించే ప్రయత్నం చేశాడు. దీంతో డొనాల్డ్ ట్రంప్ బెదిరింపులను చూస్తా ఇన్నాళ్ళు కూడా ఓపిక పట్టినటువంటి మన భారత ప్రభుత్వం ఇక ఇప్పుడు మొదటిసారి ఎదురు తిరిగింది. మన భారతదేశ సత్తాను ఈసారి అమెరికాకైతే రుచి చూపించారు. ఈ క్రమంలో భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందంలో మన దేశం తరపున కీలక పాత్ర పోషిస్తున్నటువంటి పీయూష్ గోయల్ గారు నిన్న జర్మనీ పర్యటనకైతే పోయినారు. జర్మనీ రాజధాని అయినటువంటి బెర్లిన్లో జరిగినటువంటి ప్రపంచ దేశాల ఉన్నత స్థాయి సమావేశంలో ఆయన మాట్లాడుతా భారతదేశ విదేశాంగ విధానాల గురించి అలాగే వాణిజ్య ఒప్పందాల గురించి మాట్లాడినారు. అలాగే అభివృద్ధి చెందినటువంటి దేశంగా మారడానికి మన భారతదేశం అనేక వ్యూహాత్మక విధానాలను అనుసరిస్తుందని చెప్పి కూడా తెలియజేశారు. సరే, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతా వాణిజ్య ఒప్పందాల విషయంలో భారత్ ఎవరికి కూడా తలొగ్గదు, అర్థమవుతుందా? తొందరగా ఏ తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకోదు అని చెప్పేసి స్పష్టం చేశారు.
కరోనా మహమ్మారి సమయంలో ప్రపంచ దేశాల మధ్య ఏర్పడినటువంటి అంతరాయాల నేపథ్యంలో 2021లో భారతదేశ వాణిజ్య విధానంలో మార్పులైతే తీసుకువచ్చినాం. అభివృద్ధి చెందినటువంటి దేశంగా మారాలంటే ఒంటరిగా ఉండకూడదని, ఇతర దేశాలతో విశ్వసనీయమైనటువంటి సంబంధాలను కొనసాగించాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం. అందులో భాగంగానే అభివృద్ధి చెందినటువంటి దేశాలతో వాణిజ్య సంబంధాలను అయితే ఏర్పరచుకుంటున్నాం. ఈ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాల ద్వారా సాంకేతికత, అలాగే పెట్టుబడులు, అంతర్జాతీయ మార్కెట్లు వంటి ప్రయోజనాలు అయితే ఉంటాయి. భారత వాణిజ్య ఒప్పందాలకు ఖచ్చితంగా కట్టుబడి ఉంటుంది. అంతేగాని ఒత్తిడితో మాత్రం భారత చర్చలు అయితే జరుగుతుందని చెప్పేసి కొండ బద్దలు కొట్టేశాడు. అంటే అర్థమవుతుందా డొనాల్డ్ ట్రంప్ను? అది విషయం అయితే ఇప్పటికే భారతదేశంపై ఉన్నటువంటి సుంకాలను మేమైతే అంగీకరిస్తున్నాం, మేమే కాదండంలే, don't care. అలాగని చెప్పేసి మరిన్ని పన్నులు వేస్తామనే బెదిరింపు ధోరణి అయితే మేము అంగీకరించేదిలే. దీనికోసం ప్రత్యామ్నాయ మార్గాలను అలాగే కొత్త మార్కెట్లను అన్వేషిస్తామని చెప్పి కూడా ఆయన స్పష్టం చేశాడు. అంటే మీ అమెరికా మార్కెట్ మాకు ఈకతో సమానము, అర్థమవుతుందా? మీరు కాకపోతే ప్రపంచంలో చాలా దేశాలు ఉన్నాయి, కొత్త మార్కెట్లు అయితే మేము ఎత్తుకుంటామని చెప్పేసి ఒక మంచి క్లారిటీ అయితే ఇచ్చాడు. ఏ దేశం కూడా మమ్మల్ని పన్నులను బూచిగా చూపించి బెదిరించలేదు. అసలు మా దేశం ఎవరికి కూడా తలొగ్గే ప్రశ్న లేదని ఏ విషయంలోనైనా సరే తేల్చుకోవడానికి భారత్ సిద్ధంగా ఉన్నదని చెప్పేసి మన పీయూష్ గోయల్ గారు తేల్చి చెప్పినారు. అది మోడీ ప్రభుత్వం యొక్క దమ్ము, అర్థమవుతుందా? ఇదే ప్లేస్లో కాంగ్రెస్ పార్టీ కానీ ఉండింటే అమెరికాను కాదనగలుగుతుందా? ఈ 24 రాజు పులికేసేటువంటి ఈ డొనాల్డ్ ట్రంప్ను ఢీకొట్టగలుగుతుందా? ఒకసారి మీరు కూడా ఆలోచించండి. అది మోడీ ప్రభుత్వం దమ్ము, అర్థమవుతుందా? దీని ద్వారా అమెరికాకు సూటిగా వార్నింగ్ ఇచ్చినట్టయిందనమాట. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పేకలేడని చెప్పేసి మన పీయూష్ గోయల్ గారు చెప్పకనే చెప్పినట్టయింది. ఎట్లా న్యూసా భలే ఉంది కదా మిత్రులారా. ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు గనక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.